కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంపై మాజీ సీఎం కేసీఆర్ అసత్య ప్రచారం చేయటం మానుకోవాలన్నారు పీసీసీ అధికార ప్రతినిధి Gowri Satish. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కేసీఆర్కి మాట్లాడే అర్హత లేదన్నారు. బీఆర్ఎస్ పాలనలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే కేసీఆర్ పరామర్శించారా అంటూ ప్రశ్నించారు Gowri Satish.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సిరిసిల్లలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నాలుగు నెలల్లో ఏమీ చేయలేదని అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆర్థిక స్థితిగతుల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదనేది మరిచి మాట్లాడడం చాలా సత్యదూరం, శోచనీయాంశం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి రైతులను రైతు బంధు పేరుతోటి మోసం చేసి రైతు రుణమాఫీ కానీ, రైతు ఇన్పుట్ ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతు సామగ్రిని కానీ అందించకుండా వారిని మభ్యపెట్టినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారిది. దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో సరైన మద్దతు ధర లేక అన్నమా రామచంద్రని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వారిని పరామర్శించడానికి కూడా వెళ్ళినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతుల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దాంతోపాటు వారు మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఓవర్సీస్ బీసీ విద్యార్థులకు ఇచ్చే ఓవర్సీస్ లోన్ గురించి మాట్లాడడం చాలా విడ్డూరం.